బర్ల బాబురావు అనే నేను బీసీ సంఘాల అధ్యక్షుడిగా, బలహీన వర్గాల ప్రతినిధిగా గత కొంతకాలంగా రాజమండ్రిలో మద్యం మాఫియా చేస్తున్న ఆగడాలపై మనం ఒక ఉద్యమం చేయడం జరిగింది. ఏంటే ఈ మద్యం నాసిరకం మద్యం తెచ్చి ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఈ మాఫియా అంతా కూడా ఆడుతూ ఉన్నారు. అలాగే పక్క రాష్ట్రాల నుంచి చౌక రకం బ్రాంతీలు తెచ్చి ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఆడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎంఆర్పి ధర కంటే అధికంగా ఇరవై రూపాయలు వసూలు చేసి పేద ప్రజల రక్త మాంసాలతో ఆడుకుంటూ ఉన్నారు ఇక్కడ ఈ మద్యం మాఫియా అంతా కూడా. దీన్ని తక్షణం అరికట్టవలసిన ఎక్సైజ్ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకుండా వాళ్ళకి వత్తాసు పలుకుతూ లక్షలాది రూపాయలు లంచాలు తీసుకుంటూ వాళ్ళకి తొత్తులుగా మారారు కనుక ఎక్సైజ్ అధికారులందరినీ సస్పెండ్ చేసి వాళ్ళని జైలుకు పంపే వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని బలహీన వర్గాల ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే నేషనల్ హైవే ఆనుకొని నాలుగు మద్యం షాపులకి అనుమతి ఇచ్చారు ఎక్సైజ్ అధికారులు. మనకి గవర్నమెంట్ జీవోలో క్లియర్గా ఉంది, సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది, నేషనల్ హైవే పక్కన ఎక్కడా కూడా బ్రాందీ షాపులు ఉండకూడదని. అలాంటిది ఈవేళ నేషనల్ హైవే పక్కనే నాలుగు బ్రాందీ షాపులు మనకి ఇవ్వడం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరిగి పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి కనుక దానిపైన కూడా ఈ హత్యలన్నీ కూడా ఎక్సైజ్ హత్యలుగా దీన్ని పరిగణించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ యాక్సిడెంట్లు కాదు, ఎక్సైజ్ వాళ్ళ అనుమతులు ఇవ్వడం వల్ల మద్యం తాగి ప్రజలు చచ్చిపోతున్నారు కనుక అవన్నీ కూడా ఎక్సైజ్ హత్యల కింద ప్రభుత్వం పరిగణించి వాటికి నష్టపరిహారం డబుల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి ఒక్కరిని పేదవాడిని ఆదుకోవాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కి ఉంది. ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన అవసరం ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఉంది. అలాగే మద్యం పాలసీని కూడా డివైడ్ చేసి ఈ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకున్నారు కనుక సమగ్రమైన దర్యాప్తు జరిపి వీళ్ళందరినీ జైలుకు పంపే వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల తరపున బర్లబాబురావు అనే నేను ఒక ఉద్యమాన్ని చేస్తానని ఈవేళ కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు దీనిపైన తక్షణం చర్య తీసుకోకపోతే వందలాది మంది మహిళలతో ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుందని ఈవేళ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.